హరి ఓం. సనాతన ధర్మము అనేటువంటి దాని గురించి స్వామివారు చెప్తున్న వాటి అంశాల్లో వివిధ వివిధములగు లోహముల చేత వివిధ ఆకృతులు గల పాత్రలు పాత్రలలో నుండి జలమందు ప్రతిబింబించెడు సూర్యుడు ఒక్కడే అని తెలుసుకున్నట్లు సర్వ ప్రాణికోట్ల హృదయములలో వెలుగుచుండు ఆత్మను లేక దైవమును తన ఆత్మను ఒక్కటిగా కనుగొనుటయే సనాతన ధర్మము. వివిధ వివిధములకు లోహముల చేత, మట్టి చేత, ఇనుము చేత, రాగి చేత, వెండి చేత, బంగారము చేత, అట్లా వేరే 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 లోహాలతో వేరే వేరే వివిధ ఆకృతులతో చేయబడిన అనేక పాత్రల్లో ఉండు జలంలో ప్రతిబింబిస్తున్న సూర్యుడు ఒక్కడే. అనేక పదార్థాలతో చేయబడిన వస్తువులై ఉండొచ్చు, అనేక నామరూపాలు కలిగి ఉండవచ్చు. దాని అన్నిటిలోనూ జలముంటే ఆ జలంలో ప్రతిబింబిస్తున్న సూర్యుడు ఏ పాత్రలో ఒక్కొక్క పాత్రలో ఒక్కొక్క సూర్యుడే ఉన్నట్లు మనకు కనిపిస్తూ ఉంటాడు. అవునా?
అవును.
మరి ఒక్కొక్క పాత్రలో ఒక్కొక్క సూర్యుడు ఉన్నాడా? సూర్యుడు అన్ని సూర్యులు కాదు కదా, ఒకే సూర్యుడు అని గ్రహించినట్లు సర్వ ప్రాణికోట్ల హృదయాలలో వెలుగొందుచుండు ఆత్మను ప్రతి అనేక అనేక నామ రూపాలతో మానవ దేహము, అవునా, పక్షి దేహము, పశువుల దేహము, క్రిమి కీటకాదుల దేహము, జంతువుల దేహము, వృక్షముల దేహము, నానా రకరకాల దేహాలు ఉన్నాయి కదమ్మా, నామరూపాలే దేహాలు.
లే కాదు,
ఆ నామరూపాలు రకరకాల నామరూపాలతో ఉన్నటువంటి మరి సర్వ ప్రాణి కోట ఎందును వారి హృదయములలో వెలుగొందుచుండు ఆత్మ లేక దైవము, ఆ దైవమే నాయందును ప్రకాశించుచున్నది. నాయందు ఏ పరమదైవం ప్రకాశించుచున్నదో అదే దైవము సమస్త ప్రాణుల హృదయములలోనూ ప్రకాశిస్తున్నటువంటి ఆ దైవము ఏకైకమైన పరమాత్మయే అని తెలుసుకుని ఉండుటయే సనాతన ధర్మం అనబడును. అనేక సార్లు చెప్పుకున్నాం కదా, ఒక సూర్యుండు సమస్త జీవులకు తానొక్కొక్కడే తోచు పోలిక ఏ దేవున్ మహాలీలన్ నిజోత్పన్న జన్య కదంబంబుల హృస్తరోరుహంబులన్ నానా విధాన రూపకుండే ఒప్పుచునుండు అట్టి విభునే ప్రార్థింతు సిద్ధుండను. ఓకే, ఆ విభుణ్ణే ప్రార్థిస్తున్నాను నేను, అదే సనాతన ధర్మం. ఏమిటి అనేక అనేక నామరూపాలలో ఏకైకమైన పరమ సత్యమైన దైవం ఒక్కరే. ఆ ఏకైక సత్యమైన ఆ పరమ సత్యమైన ఆ విభుడైన ఆ పరబ్రహ్మమును గుర్తించి దాని యందు సుస్థిరుడవై అనేకముగా తోచుతున్న వాటి యందు ఏకమైన పరమాత్మను గుర్తించి ఆ సద్వస్తువునందు నిలిచి ఉండుటయే సనాతన ధర్మం అనబడును అని శ్రీ మలయాళ సద్గురుదేవుల వారు మనకి విశ్వమంతా నిండి ఉన్న పరమాత్మ, నాయందు ఉన్న పరమాత్మే విశ్వమంతా నిండి ఉన్నాడు. దేహభేదమే గాని స్వరూప భేదము లేదు అని అభేద దర్శనం జ్ఞానము అన్నటువంటి బోధని మనకి అందించారు. అటువంటి సద్గురుదేవులకు అనేక వందనములు. వందనాలతో సరిపోదు, సనాతన ధర్మము మన చేత ఆచరింపబడి మనం ధన్యులం కావాలి.
హ్మ్.
అప్పుడు గురుదేవుని యొక్క దివ్య ఆశయం నెరవేరి మనం గురువు రుణం తీర్చుకున్న వాళ్ళం అవుతాం. హరి ఓం నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మలయాళ సద్గురుదేవాయ నమః. సనాతన ధర్మాన్ని గురించి స్వామివారి యొక్క ఆశయాలను తెలియజేస్తున్న సందర్భంలో దూషణ భూషణాలను, సుఖ దుఃఖాలను, మానవ మానాలను సహించుకొని కర్తృత్వమును కర్మఫలమును దూరముగా విడిచి దైవ నియమమును లేక గురు కార్యమును శ్రద్ధాభక్తులతో నిర్వహించి ఆనందించుటయే ఈశ్వర సేవ అనబడును. మనం ఈ సేవ ఆ సేవ చేస్తున్నాం అనుకుంటున్నాం కదూ, కానీ ఆ సేవ ఈ సేవలన్నీ నిజమైన సేవ ఏమిటని చెప్తున్నారు.
హ్మ్.
దూషణ భూషణాలని కదా, నిందాస్తుతులని.
హ్మ్.
లోకంలో వచ్చేవి అవే కదా.
అంతే.
ఎవరైనా నిందించారంటే కుంగిపోవడం, వాళ్ళని వాళ్ళు ఒకటి తిట్టే మనం వంద తిట్టడం. ఎవరైనా పొగిడారంటే పొంగిపోవడం, వాళ్ళు ఒకటి పొగిడితే అది వందగా మనం చెప్పుకోవడం, ఇవేగా.
హ్మ్. ఇదే.
ఏదో ఒకసారి పొగిడావు నువ్వు నన్ను, నన్ను రాధ ఇలా అంది అలా అంది, ఇంత గొప్పదానివంది అంత గొప్పదానివంది అని దాన్ని వంద రకాలుగా నేనే మార్చుకుని చెప్పుకోవడం. నువ్వు ఒకటే తిట్టావు, ఆ తిట్టులు నేను రకరకాలుగా మార్చుకుని మళ్ళీ తిరిగి నిన్ను తిట్టడం.
హ్మ్.
ఇవే అట్లా దూషణ భూషణాలంటే చిటుక్కున వదిలేయకండి, ఇవే ఉన్నాయి.
హ్మ్.
అంచేత దూషణ భూషణాలని, సుఖ దుఃఖాలని, జీవితంలో సుఖాలు దుఃఖాలు వస్తూనే ఉన్నాయి, వచ్చినవన్నీ వెళుతూనే ఉన్నాయి. వాటిని మానవ మానాలని పొగుడుతూ ఉంటారు, అవమానం చేస్తూ ఉంటారు. వాటిలన్నింటినీ సహించుకోవాలి. ఎందుకంటే అవన్నీ ఎందుకు సహించుకోవాలమ్మా? అవన్నీ కలిగి తొలగేవే, ఏది ఇక్కడ శాశ్వతంగా ఉండేది లేదు గనక.
హ్మ్.
ఈ స్పృహ ఉంటే మనం వాటి పట్ల ఏ విధమైనటువంటి రాగద్వేషాలు లేకుండా ఉండగలుగుతాం.
హ్మ్.
అప్పుడు ఇంకా సహించుకునే పని కూడా లేదు.
లేదు.
కర్తృత్వాన్ని, కర్మఫలాన్ని దూరంగా త్యజించాలి. నేనే చేశాను, నన్నే అన్నారు, ఇలాగా అలాగనేటువంటి కర్తృత్వ భావాన్ని, నువ్వు చేసిన కర్మఫలాన్ని, ఎంత గొప్ప కర్మ చేసినా ఆ ఫలితాన్ని కూడా దూరముగా విడిచి దైవ నియమమును, లేక భగవంతుడు ఏది చెప్పాడో అది, లేకపోతే గురువు ఏది చేయమన్నాడో అది, దానిని శ్రద్ధాభక్తులతో నిర్వహించి, శ్రద్ధతో భక్తితో గురుదేవులు ఏది చేయమన్నారో దానిని, దాని యందు ఏ విధమైనటువంటి విసుగు చిరాకు లేకుండా, ఇష్ట అయిష్టాలు లేకుండా, ప్రేమతో ప్రీతితో అణుకువతో భక్తితో శ్రద్ధాభక్తులతో నిర్వహించి ఆనందించుటయే ఈశ్వర సేవ. ఆహా, గురు సేవ చేసుకునే భాగ్యం కలిగింది కదా. భగవత్ సేవ చేసుకునే భాగ్యం ఎంతమందికి కలుగుతుంది? ఈశ్వరుడు నన్ను తన సేవకుడిగా ఎంచుకున్నాడు, తన సేవ ఈశ్వరుడు చేయించుకుంటున్నాడు అని తెలుసుకుని ఆనందంగా ఆ కార్యాలు చేయడం, సత్కార్యాలు.
హ్మ్. అదే.
ఏ సేవ చేసినా సరే ఆ సత్కార్యాలన్నీ పరమాత్ముడు చేయించడానికి మనల్ని ఎన్నుకున్నాడు, చేయడానికి చేయిస్తున్నాడు కనుక చేయగలుగుతున్నాం, మనకు మనమే చేయగలమా?
హ్మ్. హ్మ్. మళ్ళీ చేయలేం.
కాబట్టి ఈశ్వరుడు అటువంటి సత్కార్యాలు చేయడానికి ఎన్నుకున్నాడు. ఈశ్వర సేవను ఆనందంగా చెయ్యవలెను.
హ్మ్.
గురు శుశ్రూష అనియు అదే గురు శుశ్రూష అనియు తెలుసుకొనుటయే సనాతన ధర్మం అనబడును. గురుసేవ అంటే అది.
హ్మ్.
గురువాక్యంతో కర్తవ్యం. గురువాక్యం దైవవాక్యమే. ఆయన ఏది చెప్పారో దాన్ని ప్రీతితో, ప్రేమతో, భక్తితో, శ్రద్ధతో ఆచరిస్తూ ఆ సత్కార్యాలు చేస్తున్నప్పుడు కర్మ ఫలితాల్ని నేను కాదు, నాది కాదు, ఆ పరమాత్ముడిది, నా గురుదేవుడిది, ఆయన చేయిస్తుంటే చెయ్యగలగడం తప్ప నాకుగా నేను చేసింది ఏమీ లేదనేటువంటి అంతర్గత జ్ఞానములో నిలబడి ప్రతి కార్యాన్ని చేయడమే నిజమైన సనాతన ధర్మం అనబడును.
హ్మ్.
సాధకుడన్న వాడు జాగ్రత్తగా తన జీవన విధానంలో, తన వ్యవహారంలో తను చూసుకోవలసినటువంటి, సరిచేసుకోవలసినటువంటి విషయాలను మనకి సనాతన ధర్మంలో దాని ఆశయాల గురించి మనకి శ్రీ గురుదేవుల వారు చక్కటి ప్రబోధన అందిస్తున్నారు. హరి ఓం శ్రీ గురుభ్యో నమః.